పెట్స్ పెంచుకునే వాళ్ళు ఇలా చేస్తారో చేయరో నాకైతే తెలియదు, కానీ నేనైతే మా ఇంట్లో ఉన్న జున్నుగడికి మాత్రం ప్రతి 15 రోజులకు ఒకసారి ఇలా హెయిర్ కట్ చేస్తాను. నెక్స్ట్ నెయిల్ కూడా కట్ చేస్తాను. నాకు ఇలా చేయడం చాలా ఇష్టము, చేయించుకోవడం తనకి కూడా ఇష్టము. మొత్తంగా కట్ చేసిన తర్వాత ఫ్రెష్గా స్నానం చేస్తాను. చేసిన తర్వాత చాలా రిలీఫ్గా తనకు ఉంటుంది, నాకు కూడా ఇలా ఈ పనంతా చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంట్లో రానప్పుడైతే నేను వెళ్ళి పనంతా చేసుకొని అక్కడ ఇక్కడ వాళ్ళతో మాట్లాడుకుని ఉండేదాన్ని. కానీ నాకు ఎందుకో అది చాలా హెడేక్గా ఉండేది. ఎందుకంటే మనం మాట్లాడేది మాట ఒకటి, వాళ్ళు వేరే వాళ్ళతో చెప్పేది ఒకలా ఉండేది. అదంతా నాకు నచ్చక హ్యాపీగా పెద్ద టైం అంతా స్పెండ్ చేస్తాను. స్నానం చేశాక మా ఆయన లంచ్కి వచ్చారు. చూడండి ఎలా ఎగ్జైటివ్ ఫీల్ అవుతుంది. మార్నింగ్ వెళ్ళారు, మళ్ళీ 4 అవర్స్ తర్వాత ఇంటికి వచ్చారు. ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఆడుకుంటారు. వాళ్ళకి స్ట్రెస్ నుంచి కూడా చాలా రిలీఫ్ ఉంటుంది. చాలా ఎంజాయ్ చేస్తుంది పిల్లలతో ఆడుకోవడం కూడా, అది కూడా ఎంజాయ్ చేస్తుంది, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. పెట్స్ పెంచుకోమని చెప్పట్లేదు, కానీ ఉన్న వాటిని చాలా నీట్గా చూసుకోమని చెప్తున్నాను ఈ వీడియో ద్వారా, అంతే.